ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర తెలుసుకుంటూ ఉన్నాము కదా. 8 భాగాలు పూర్తి చేసుకుని ఉన్నాము. 9వ భాగము ఇప్పుడు తెలుసుకుందాము. భగవాన్ సన్నిధి. తీవ్ర ముముక్షువులకు ఏదో అర్థం కాని శక్తి భగవాన్ సన్నిధికి ఆకర్షించుచున్నది. వారి సన్నిధిలో పరమశాంతిని అనుభవించేవారు. టర్న్ ఈస్ట్ వార్డ్స్ అను పుస్తక రచయిత్రి పాస్కలైన్ మాలెట్ అనే విదేశీ వనిత తన స్నేహితులతో కలిసి చేసిన ఆశ్రమ పర్యటనను గురించి ఈ క్రింది విధంగా వ్రాసెను. మేము హాలులోనికి మెల్లగా ప్రవేశించి హిందూ పద్ధతిలో నమస్కారం చేసి అందరితో పాటు అక్కడే నేల మీద కూర్చున్నాము. నా చిత్తమంతా ప్రధానమూర్తి అయిన భగవాన్ మీద కేంద్రీకరింపబడినది. ప్రశాంతత, గాంభీర్యత, స్థిరత్వం, అనివార్య శాంతి ఆ ప్రదేశమంతటా ఆవరించినట్లున్నది. నక్షత్రముల వలె జ్వలించు మహర్షి కనులలోకి చూసినచో నిత్యత్వము అనగా ఏమిటో అర్థమయ్యింది. అంతేకాదు, గ్రహణ శక్తికి మించిన ఆనందమునకు వశమవుతాము. ప్రతి సంవత్సరం జరిగే మహర్షి జయంతి ఉత్సవమునకు ఏర్పాట్లు చురుగ్గా సాగుచున్నవి. దేశం నలుమూలల నుండి ఆ దినము వేల కొద్ది జనం భగవాన్ దర్శనమునకు వచ్చి వారి ఆశీస్సులను పొందుతారు. వచ్చిన వారందరికీ సౌకర్యములను కల్పించెదరు. మేము హాలులోకి ప్రవేశించినప్పటికీ భగవాన్ ఉత్తరములు, పత్రికలు చదువుతూ వ్రాసుకుంటూ కార్యమగ్నులై ఉన్నారు. వారు ప్రపంచంలో జరుగు సమస్తమును ఎంతో శ్రద్ధతో తెలుసుకుంటున్నట్లు కనిపించుచున్నది. కానీ నాకు మాత్రం ఎందుకో వారు దేశకాలరహిత స్థితిలో ద్వంద్వాతీతులై విశ్వహృదయముగా ఉన్నట్లు తోచింది. దీనిని వర్ణించుట అసాధ్యం. ఎలా నిరూపించడం? ఈ అనుభవమును అస్పష్టంగా గ్రహించినప్పటికీ ఎప్పటికీ మరవలేను. ఆయన వ్యక్తిత్వరహితులైన పరమ వైరాగ్యమూర్తి.
కానీ వారి వద్దకు దుఃఖితులు, దీనులు అయిన ప్రజలు ఓదార్పునకు, సహాయంనకు వచ్చినప్పుడు ఎడతెగకుండా వారి బాధలు, దుఃఖములు చెబుతూ ఉన్నప్పటికీ వాటిని అర్థం చేసుకొని వారి పట్ల కరుణాపూర్ణ హృదయులై వ్యవహరించేవారు. ధనికులు, దరిద్రులు, బ్రాహ్మణులు, అంత్యజులు, శిశు, స్త్రీ, పురుష భేదము లేకుండా అందరినీ సమముగా చూసేవారు. భగవాన్ ముఖ్య ఉద్దేశము నిన్ను నీవు తెలుసుకొనుము. ఆత్మానుభవమునకు ఆత్మవిచారమే అతి ప్రధానమైన సాధనమని మహర్షి నొక్కి వక్కాణించేవారు. అన్ని మతములు చూపించు అనేక మార్గములు ఈ ప్రదేశమునకే చేర్చును. ఈ స్థితిలో మతములపై గల గ్రుడ్డి నమ్మకము, నీతి నియమ ఆచారములు అంతరించి వాటికి బదులుగా స్వానుభవము, జ్ఞానము నిలుచును. మన కనుల ముందే ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించి ఆత్మనిష్ఠులై ఉన్న వారిని చూచుచుండగా ఇక పవిత్రములు సుందరములు అయిన గ్రంథముల ఆవశ్యకత ఎందుకు? ఈ మహానుభావుడెవరు? మానవ పరిణతులలో గాని దైవ పరిణతులలో గాని ఈయన స్థితి ఏమిటి అనే ప్రశ్నలకు కొంచెం కూడా విలువ లేదు. సూర్యుడు వెలుగుచుండగా ఎందుకు వెలుగుచున్నాడు, ఏ విధంగా వెలుగుచున్నాడు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉందా? దాహంగా ఉన్నవాడికి చల్లని నీటిని ఇచ్చినచో వాడు ఆ జలం ఎక్కడ నుండి వచ్చినదో చెప్పే వరకు త్రాగకుండా సందేహించునా? భగవాన్ సన్నిధిలో ఉంటే చాలు, మనం గ్రహించుటకు సాధ్యం లేనంత పూర్ణ లాభమును పొందగలము. ఆశ్రమంనకు ఓదార్పు కోసం గాని, కుతూహలం చేత గాని, ఆధ్యాత్మ జ్ఞానం కొరకు గాని ఎవరు ఎందుకు వచ్చినను ఉట్టి చేతులతో తిరిగి వెళ్ళరు. ఎంతోమంది తమ శక్తికి తగినంత అనుభవములను, లాభమును పొందుతారు. వారందరూ అంతరంగ అనుభవములను పొందటం వలన వారి జీవితములే మారినవి. తెలుసుకున్నాం కదా, భగవాన్ సన్నిధిలో ఉన్న వారి యొక్క అనుభవంను. 9వ భాగం పూర్తయినది. మరల 10వ భాగంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.